తెలంగాణలో వరుస ఫోన్ హ్యాకింగ్ ఘటనలు కాంగ్రెస్ నాయకులను కలవరపెడుతూ ఉన్నాయి. తాజాగా టీపీసీసీ అధికార ప్రతినిధి ఆర్యవైశ్య చైర్పర్సన్ కాల్వ సుజాత ఫోన్ హ్యాక్ అయినట్లు ఆరోపించారు. ఈ విషయంపై ఆమె పోలీసులను ఆశ్రయించారు. తన ఫోన్ హ్యాక్ చేయడమే కాకుండా తన ఫేస్బుక్, వాట్సాప్ ఖాతాలను సైతం హ్యాక్ చేశారని సుజాత తెలిపారు. హ్యాక్ చేసిన ఖాతాల ద్వారా తన స్నేహితులు, బంధువులకు డబ్బులు పంపాల్సిందిగా సైబర్ నేరగాళ్లు సందేశాలు పంపుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకుల్లో ఫోన్ హ్యాకింగ్ భయం పట్టుకుంది. పోలీసులు వెంటనే స్పందించి సైబర్ నేరగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని సుజాత డిమాండ్ చేశారు.
నమస్తే. ఈరోజు నా ఫోన్, వాట్సాప్, మిగతా సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని యాక్టివిటీస్ అన్నీ హ్యాక్ చేయబడినాయి. పూర్తిగా హ్యాక్ చేసిండ్రు. అందరికీ డబ్బులు అడుగుతున్నారు. నా నంబర్ హ్యాక్ అయినట్టుంది. ఆ నంబర్ నుండి అందరికీ మెసేజ్లు చేసి నంబర్ డబ్బులు అడుగుతున్నారు. ఎగ్జాంపుల్గా నాకు ఇప్పటివరకే చాలా మంది ఫోన్లు చేసి మీకు ఇదిగో డబ్బులు అడుగుతున్నారు మేడం అని నాకు కాల్స్ రావడం జరిగింది. ఇలా 42,000, 46,000 డబ్బులు అకౌంట్లో అర్జెన్సీ ఉంది, డబ్బులు వేయండి అని మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి నా ఫోన్ హ్యాక్ అయింది కాబట్టి ఎవరు కూడా ఏదో మేడం నంబర్ కదా, ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అనుకొని డబ్బులు ఏమన్నా ట్రాన్సాక్షన్ చేయగలరు. ఎవ్వరు కూడా చెయ్యొద్దని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఫోన్.